జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. శ్రీనివాస కళ్యాణం జరగాలి, జరగాలి. శ్రీనివాస కళ్యాణం, శ్రీనివాస కళ్యాణం
జరగాలి, జరగాలి. రామాలయం గుడిలో కళ్యాణం జరగాలి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ్, జై శ్రీరామ్. జరగాలి, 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 జరగాలి. రామాలయంలో, మన రామాలయంలో జై శ్రీరామ్, జై శ్రీరామ్. జరగాలి, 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 జరగాలి. మన రామాలయంలో, మన రామాలయంలో.
నా పేరు కొనకల బాలసుబ్రహ్మణ్యం అండి. మాది యనమదల గ్రామము. ఇక్కడ పదిహేడు వందల నలభై ఏడవ సంవత్సరంలో వేంచేసిన సీతారామ ఆంజనేయ స్వామి దేవస్థానంలో ఈ నెల పదకొండవ తారీఖు సాయంత్రము టీటీడీ దేవస్థానం వారిచే శ్రీనివాస కళ్యాణం తలపెట్టి ఉన్నాము. ఈ గ్రామ ప్రజల సహకారంతోనే ఇదంతా కార్యక్రమం జరుగుతుంది. దీనికి మన ట్రస్టీ వారు వెనకట నుంచి ప్రతి కార్యక్రమానికి అడ్డు తగులుతూ ఉన్నారు. దానికి మన ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారికి ఒక లేఖ ఇవ్వటానికి మేము పూనుకుని ఉన్నాము. అందరూ సంతకాల సేకరణ చేసి వారికి రేపు కలవబోతున్నాము మా గ్రామ ప్రజలందరితో కలిసి. ఆ విధంగానే మనం ఎమ్మెల్యే గారిని కలిసాము. వారు ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా చేసుకోవచ్చని ఆల్రెడీ అనుమతి ఇచ్చారు. ఆ కార్ ఆ లెటర్ తీసుకొని మనం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ లో కూడా ఇచ్చున్నాము. కానీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కూడా మనకి పూర్తిగా సహకరించట్లేదు. వాళ్ళు రెండు నాలుక ధోరణితో ఉన్నారు. వాళ్ళు గ్రామ ప్రజలకి కానీ మన దేవస్థానానికి కానీ ఎలాంటి సహాయక సహకారాలు అందించకపోగా మాకు సొంత ఖర్చులతో నిర్వహించే కార్యక్రమానికి కూడా ప్రతి కార్యక్రమానికి అడ్డు తగులుతూ ఉన్నారు. ఈ వారికి ట్రస్టీ వారు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు కలిసి హైందవ ధర్మాన్ని నిర్మూలన చేసే కార్యక్రమంలో వాళ్ళు ముందు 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 అడుగులు వేస్తూ ఉన్నారు. దీన్ని నిర్విఘ్నంగా ఖండించి మనం హైందవ ధర్మాన్ని కాపాడుకోవాలి, మన కళ్యాణం చేసుకోవాలి. మాకు ఎవరితో కూడా ఏ మతంతోనో ఏ కులంతోనో విభేదాలు లేవు. అలాగని గ్రామ ప్రజలందరూ సంఘటనతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. ఈ కార్యక్రమం నిర్వహించడానికి ఎలాంటి అసాంఘికరమైన కార్య ఇబ్బందులు కూడా మన గ్రామంలో ఎలాంటి వచ్చిన సంఘటనలు కూడా జరగవు. అలా ఉద్దేశంతోనే మేము జరుగుతున్నాము, జరపబోతున్నాము. కావున
ఒకటండి సుబ్రహ్మణ్యం గారు, ఇప్పుడు మనం జరుపుకుంటుంది శ్రీనివాస కళ్యాణం అంటున్నారు.
అవును,
ఇప్పుడు ఆ కళ్యాణం జరపడం వల్ల వాళ్ళకి వచ్చిన అబ్జెక్షన్ ఏంటి?
ఏమి లేదండి. వాళ్ళ ట్రస్టీ మేమే మా పెత్తందారి, వాళ్ళ పేరు మీదే కార్యక్రమం జరగాలి, వాళ్ళే చేయాలి, వాళ్ళు ఉన్నప్పుడే గుడి తలుపులు తెరవాలనే భావనలో వాళ్ళు ఉన్నారు. అదే ప్రాబ్లం వాళ్ళకి.
ఇప్పుడు ఏ ఎవరైనా గుడి అభివృద్ధి కోరుకుంటారు కానీ ఇలా కళ్యాణం జరుపుకోకూడదు, దేవుడు కార్యక్రమాలన్నీ అడ్డగించుకోవడం వారికి ఇది ఎంతవరకు సమంజసం అంటారు?
అది సమంజసం కాదనే ఇప్పటి వరకు కూడా మేము కూడా వాళ్ళు ఒక బ్రాహ్మణులు, వాళ్ళతో మాకు విభేదాలు ఎందుకు, భగవంతుడిలో మనం ఏదో మనసులోనే దండం పెట్టుకొని ఆ టైంలో కళ్యాణంలో జరుగున్న కానీ ఈ విధంగా మరీ మరీ పెచ్చనీళ్ళపై కనీసం పూజ చేసుకోవడానికి కూడా పూలు రాని ఇదిలో ఉండదు. ఈ దేవస్థానానికి రెండు వందల తొంభై ఎనిమిది ఎకరాల పొలం ఉండి కూడా భగవంతుడు దేవాన దేవ ఏది దీన స్థితిలో ఉన్నాడని చెప్పడానికి మేము సిగ్గుపడతా ఉంది. ఈ యనమదల గ్రామమే సిగ్గుపడతా ఉంది.
విన్నామండి, మన ముక్కోటి రోజు కూడా స్వామివారి అలంకరణ కూడా పూలు అర్ధరాత్రి పన్నెండు గంటలకు వచ్చారని విన్నాను. అది ఎంతవరకు నిజం?
నిజమేనండి, అలంకరణ చూస్తే మాకే కళ్ళు చెమురుస్తూనే ఉన్నాయి వీళ్ళు చేసే కార్యక్రమాలు.
అవును, ఇంత ఆదాయం పెట్టుకొని ఇంత భూమి స్వామివారికి ఉందన్నారు, మరి ఆదాయం అంతా ఏమవుతుంది?
ఈ కార్యక్రమాలు జరిగితే ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి మా దేవస్థానం ఆదాయం వారికి వెళ్ళిపోతుంది, ఖర్చు చేయాలి. ఖర్చు చేయకుండా వాళ్ళు లెక్కలు చూపించుకుంటున్నారు. వాళ్ళకి అవసరం అది.
ఇప్పుడు ఇప్పుడు తదుపరి చర్య మీరు ఏం చేయదలుచుకున్నారు?
ఏమి ఏది ఏమైనా మేము కార్యక్రమం అనేది నిర్విఘ్నంగా జరగ జరపదలుచుకున్నాము. అది ఎండోమెంట్ డిపార్ట్మెంటా లేకపోతే ట్రస్టీనా లేకపోతే ఇంకా గవర్నమెంట్ అనేది కాక మాది గ్రామ ప్రజలు, మా గ్రామము, మా దేవస్థానం, మా కళ్యాణం. ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా చేయదలుచుకున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కటారి దత్తప్రసాద్. నేను యనమల గ్రామస్తుడిని. భారతీయ జనతా పార్టీ ప్రత్తిపాడు మండలానికి అధ్యక్షుడిగా బాధ్యతలో ఉన్నాను. ఈరోజు ఈ సీతారామస్వామి వారి దేవాలయం యనమదల్లో మేమందరం జమ అవడానికి కారణం ఏంటయ్యా అంటే, ఈ నెల పదిహేడవ తేదీన తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో
సారీ పదకొండు.
సారీ ఈ నెల పదకొండవ తేదీన తిరుమల తిరుపతి దేవస్థానం వారి యొక్క సహాయ సహకారాలతో గ్రామస్తులందరూ సహకరించి శ్రీనివాస శ్రీనివాస కళ్యాణం చేపట్టేదానికి యోజన పెద్దలు, గ్రామ పెద్దలు చేసి ఉన్నారు. ఈ కార్యక్రమం మేము అందరం కూడా గ్రామస్తుల సహాయ సహకారాలతో అందరి యొక్క మనోభిష్టితోని ఈ కార్యక్రమం చేపడదామని ఏర్పాటు చేస్తే, ఈ ఆలయానికి సంబంధించిన ట్రస్టీ బోర్డు మెంబర్ ఎవరైతే ఉన్నారో వారు మీరు కళ్యాణం చేపట్టడానికి వీలు లేదని, ఆలయంలోకి మీరందరూ వచ్చేదానికి కూడా అర్హులు కాదన్న రీతిలో వారు మాట్లాడడం చాలా విచారకరం.
ఇప్పుడు ఇప్పుడు గుడి కళ్యాణం చేయకూడదు అంటున్నారు. అలాంటి అలా అని ఈ గుడిలో ఏమైనా రూల్ ఏమైనా పాస్ చేసి ఉందా, ఏమైనా ఉందా?
ఈ గుడిలో మాత్రమే కాదండి, ఏ ఒక్క దేవాలయంలో కూడా, ఎండోమెంట్ దేవాలయంలో కూడా ఏ గుడిలోకి కూడా భక్తులు అనుమతించే అనుమతించని దాఖలాలు మన మన రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశంలో ఏ ఆలయంలో కూడా ఈ విధంగా ఉండదు. కేవలం ఈ యొక్క గుడినే వాళ్ళు ఆ స్వార్థపూరితమైన ధోరణితో ఈ ఈ గుడికి ఉన్న మాన్యాలన్నింటిని కూడా కబ్జా చేసేందుకు ఈ ఈ గ్రామస్తులు భక్తులందరూ కూడా గుడిలోకి వచ్చినట్లయితే వారి ఆటలు సాగవని ఆ ఈ విధంగా కుట్ల ప్రయత్నం చేసేసి గుడిలోకి భక్తులను కూడా
ఇప్పుడు ఇప్పుడు ఒకటే ఒకటే ప్రసాద్ గారు, ఇప్పుడు రాముడు అంటే ఇప్పుడు రాముడు కలి దశ అవతారాల్లో వెంకటేశ్వర స్వామి అంటే ఇంకొక అవతారం, రాముడు తర్వాత కృష్ణుడు వచ్చిన అవతారాల్లో ఒక అవతారం. ఈ కళ్యాణం చేసుకోవడం వల్ల వాళ్ళకు వాళ్ళకు నష్టం ఏంటి?
కళ్యాణం చేసుకుంటే ఈ హైందవ సమాజం మొత్తం కూడా సంఘటితం అవుతుంది. ఆ స్వామివారి కళ్యాణానికి ఆలయానికి భక్తులందరూ వస్తారు. ఈ ఆలయాన్ని ఏ విధంగా వాళ్ళు పాడు పెట్టేదానికి చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు తెలుస్తాయి. వాళ్ళ యొక్క ఆటలు సాగవన్న ఉద్దేశంతోనే ఆలయంలో ఇటువంటి కార్యక్రమాలకి వాళ్ళు ఈ రోజు నుంచే కాదు, మొట్టమొదటి నుంచి కూడా వ్యతిరేకంగా ఉన్నారు. అసలు దేవాదాయ శాఖ పుట్టిందే ఆలయానికి సంబంధించిన విరాళాలు ఇచ్చిన దాతలు భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనోభిష్టాన్ని ఆ చక్కని పరిపాలన దిశగా తీసుకెళ్దామన్న సదుద్దేశంతో దేవాలయ వ్యవస్థ పుట్టినప్పటికీ వీళ్ళు ఏం చేస్తున్నారా అంటే ఆలయంలోకి భక్తుల్ని ఎవరు రానివ్వకుండా ఆలయ రిజిస్టర్లో రాసినటువంటి ఆ, పండుగలు కానీ కళ్యాణాలు కానీ ఏవి కూడా జరగనివ్వకుండా ఆలయాన్ని పూర్తిగా పాడుపెట్టి ఆలయానికి సంబంధించిన మాన్యాలన్నింటినీ కూడా కబ్జా చేయాలన్న కుట్రతోనే వీళ్ళు ఇదంతా చేస్తున్నారని నాకు అభి ఆ, నా అభిప్రాయం.
ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు కార్యాచరణ, ఇప్పుడు ఏదో సంతకాలు అంటున్నారు, అసలు ఏ- ఏం చేయదలుచుకున్నారు?
దీనికి
కంప్లైంట్ ఎవరికి చేయదలుచుకున్నారు?
ఈ ఇప్పుడు రేపు మేము సంతకాల సేకరణ గ్రామస్తులు భక్తులు అందరూ అందరూ కలిసి సంతకాల సేకరణ చేస్తున్నామండి. ఈ లెటర్ తీసుకొని మా గ్రామ పెద్దలు సుబ్రహ్మణ్యం గారు, ఇతర భక్తుల అందరి ఆధ్వర్యంలో ఆ, మేము కమిషనర్ గారిని కలవబోతున్నాం. ఎండోమెంట్ కమిషనర్ గారికి మా యొక్క మనోభిష్టాన్ని వారికి తెలియజేయబోతున్నాం. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో ఈ కళ్యాణాన్ని జరిగే విధంగా మేమందరం కూడా పనిచేస్తామని తెలియజేస్తున్నాం.